Hi friends, good morning. Thank you thank you so much మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అయితే మేము ఈరోజు ఇక్కడ వచ్చిందే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. చాలా అంటే చాలా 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 బాగుంది. చూసే వాళ్ళకి అందరికీ చాలా నచ్చేలాగా ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సహకార ఆంజనేయ స్వామి దేవస్థానము చాకరిమెట్ల అని మన నర్సాపూర్ నుంచి కొంచెం దూరంలో ఉంటుంది. మేము వెళ్ళాం ఫ్యామిలీతో, అందరు విజిట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు, అసలు ఫ్యామిలీస్ తోటి ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ తోటి వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూస్తుంటే లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ సూపర్ ఉంది. లొకేషన్లో అయితే కొంచెం కోతులు ఎక్కువ ఉన్నాయి, అదొక్కటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ లేకపోతే మాత్రం చాలా చాలా బాగుంది. ఇదిగోండి లోపలికి వచ్చాం, ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుందామని స్వామివారి ప్రదక్షిణ చేస్తున్నాము అందరం కలిసి. ఫ్యామిలీస్ తోటి వెళ్ళాం కదా. మా చిన్నమ్మాయి ఓ ఆంజనేయం, ఓం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అంటూనే ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి నేను సర్లే ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి అడిగి ఇక్కడ వీడియో తీసుకున్నాను. ఎవరైనా ఎవరికైనా అవకాశం ఉంటే నర్సాపూర్ నుంచి కొంచెం ఆ లొకేషన్లో మామూలు చాదర చాదరమెట్లా అని పెడితే, చాకరీ మెట్లా పెడితే వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ చాలా మంచి ప్లేస్, చూడాల్సిన ప్లేస్. మేము కార్తీక మాసం ఎండింగ్లో అని సరదాగా ఫ్యామిలీస్ తోటి అలా అలా వెళ్ళి విజిట్ చేసాము. దాని పక్కనే కూడా రాములవారి టెంపుల్ కూడా ఉంటుంది. అది కూడా చాలా బాగుంది లొకేషన్, మంచి చూడాల్సిన లొకేషన్ అడవిలో. ఇది రాములవారి గుడి చూడండి. అసలు దీని లోపల ఉన్నాయి విగ్రహాలు చుట్టూ పెట్టారు. అంటే ఆయన దశావతారాలు అంటారు కదా రాముల వారివి, మహావిష్ణు అవతారంవి, అవన్నీ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా బోర్డు అంతా పెట్టాను చూడండి ఒకసారి. ఇందులో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి రాముల వారు ఎలా ఎలా ఏంటి అనేది కళ్ళకు కట్టినట్టు చూపించారు. మొత్తం అంతా విగ్రహాలన్నీ పెట్టారన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఎవరెవరు ఎలా ఎలా ఏంటని పరివారం అంతా, ఒక కుటుంబ పరివారం ఎలా ఉంది. ఆయన ఇది వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు బ్యాక్ సైడ్ పెట్టారు. ఇటు పక్క కొంచెం లైటింగ్ తక్కువ ఉండే, కానీ సరే ట్రై చేశాను నేనైతే తీయడానికి అయితే ట్రై చేశాను. కొంచెం కవర్ అయింది కానీ కానీ కొంచెం లైటింగ్ తక్కువ ఉండడం వల్ల క్లారిటీ లేదు, ఏమనుకోకండి ప్లీజ్. మిగతావంతా మ్యాక్సిమం లైటింగ్ తోటి విత్ లైటింగ్ తోటి కవర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ వరకు అసలు స్వామివారి విగ్రహాలను అయితే చాలా బాగా అంటే చాలా బాగా తయారు చేసి పెట్టారు. అందరికీ అర్థమయ్యే రీతిలో పెట్టారు. ఇది.